ఈ వీడియోలో మీకు మంచి టేస్టీ రెసిపీ ఒకటి చూపిస్తాను. ఇది ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, బట్ లాంగ్ వీడియోలో ఇంకాస్త డీటెయిల్గా చెప్దామని, అంటే సోది లేకుండా సుత్తి లేకుండా డైరెక్ట్గా రెసిపీలోకి అయితే వచ్చేస్తాను. ముందైతే శనగపిండి తీసుకుని దాంట్లో మనకి నచ్చినవి కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, కరివేపాకు వేయలేనట్టున్నాను, లేదు బట్ ఫ్లోలో చెప్పేశాను, వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనం శనగపిండి ఎక్కువ ఫేస్ ప్యాక్స్ వాడతాం కదా, బట్ తినే దాంట్లో కూడా చాలా ఎక్కువగా వాడుకోవచ్చు. మనం ఇంట్లో సంగతి చెప్తున్నాను, బయట బజ్జీలు ఇవన్నీ దీంతోనే చేస్తారనుకోండి, బట్ మనం puri curry, chapati curry maximum బ్రేక్ఫాస్ట్లో ఇదే ఉంటుంది. ప్యాన్ కేక్ కూడా చేసుకుంటారు ఈ శనగపిండితో, చాలా బాగుంటుంది. అదొక మన ఇండియాలోనే మంచి స్ట్రీట్ ఫుడ్ అనమాట. దీంతో మనం బజ్జీలు, పకోడాలు ఇవే కాకుండా చక్కగా అట్లు కూడా వేసుకోవచ్చు. మనకి వెయిట్ లాస్లోనే కాదు, ఆకలి వేయకుండా కొంచెం డిఫరెంట్గా టేస్ట్ బాగుండేలాగా మనకి ఏదైనా కొత్తగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. శనగపిండిలో చక్కగా ఉప్పు అన్నీ కలిపేసుకొని, ఏమీ బేకింగ్ సోడా, ఈనో ప్యాకెట్స్ ఏమీ అవసరం లేదు. ఒక 10-15 నిమిషాల ముందే చక్కగా కలిపేసుకుని దాంట్లో మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూట్ తురుము కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం పెనం మీద ఆయిల్ గ్రీస్ చేసుకొని ఒక అట్టులా వేసేసుకొని ఆ అట్టుని చక్కగా ఇలాగా కాల్ చేసి తీసేసుకుంటమే. టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంటుంది. నేను ఎందుకు ఇంతలాగా చెప్తున్నాను అనేది ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ మనకి రైస్ రీప్లేస్మెంట్లో కూడా చాలా హెల్ప్ అవుతుంది. మనం రోజు శనగపిండి తీసుకుంటాం వల్ల మనకు ప్రాబ్లం ఏమి ఉండదండి. మనం మినిమం క్వాంటిటీలో మనం ఎలా తీసుకోవాలో అలా తీసుకుంటే ఇది చక్కగా మనం ఫుడ్ తక్కువ తినడంలో హెల్ప్ అవుతుంది. అలాగే మన ఫ్యాట్ని, క్యాలరీస్ని బర్న్ చేయడంలో కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో మనం ఇది బ్రేక్ఫాస్ట్గా కనుక తీసుకున్నట్లయితే డేలో మనం కొంచెం క్యాలరీస్ అనేవి తక్కువగా తీసుకుంటాము. మంచి న్యూట్రిషనల్ లెవెల్స్ కూడా ఉంటాయన్నమాట ఇందులో. సో మనం దీన్ని అయితే సైడ్కి పెట్టేసే డిష్ అయితే ఖచ్చితంగా కాదు. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. దీన్ని మనం పల్లీ చట్నీతోటి, కొబ్బరి చట్నీతో, ఆనియన్ చట్నీతో, టమాటో చట్నీతో, ఏ చట్నీతో అయినా తీసుకోవచ్చు. దీన్ని మనం చిల్లాలా వేసుకోవచ్చు. చిల్లాస్ అంటే మనం ఊతప్పంలా వేసుకోవచ్చు, లేదా మంచి దోశలా వేసుకోవచ్చు, లేదా అట్లాగా కొంచెం దలసరిగా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా టేస్ట్ మాత్రం ఒకదాని మించి ఒకటి దెబ్బ దెబ్బగా ఉంటుంది అనమాట. సో మనం కొంచెం డ్రై రోస్ట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే మనం పెనం మీద అట్టు వేసిన తర్వాత ఊతప్పం వేసినా, అట్టు వేసినా, ఏం వేసినా పైన కొంచెం తెల్ల నువ్వులు చల్లుకోండి. ఆ తెల్ల నువ్వుల వల్ల మనకి మంచి న్యూట్రిషనల్ వాల్యూ ఉండడమే కాకుండా కొంచెం అట్టు ఇంకాస్త టేస్ట్ అవుతుంది. అది కొంచెం ఆయిల్లో వేగినప్పుడు మరింత రుచి, సువాసనతో పాటు చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయన్నమాట. సో వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టిఫిన్తో పాటు ఒక మంచి ఛాయ్ ఉంటే బాగుంటుంది కదా, సో అందుకని నేను కొంచెం ఛాయ్ అయితే తీసుకున్నాను.
మనం వెజిటేరియన్ అయితే చక్కగా ఈ శనగపిండి అయితే మంచి ప్రోటీన్ సోర్స్ లాగా మనకి హెల్ప్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి.